ఈటల రాజేందర్ గారికి స్వాగతం, సుస్వాగతం. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారికి స్వాగతం, సుస్వాగతం. మాతాకి BJP, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రే వెనకకు రా.
శ్రీనివాస్ గారు, విజయలక్ష్మి గారు, పవన్ గారు, సుబ్బారావు గారు, సుదర్శన్ రెడ్డి గారు, మీ పేరు బాలరెడ్డి సార్. అందరికీ నమస్కారం. సేవాపక్షం పదిహేను రోజుల కార్యక్రమాన్ని కేంద్ర పార్టీ డిసైడ్ చేసి ఇచ్చింది. దాంట్లో మూడు కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటేమో రక్తదానం చేద్దాం, ప్రాణాన్ని కాపాడదాం. రెండవది, ఈ మధ్యకాలంలో ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు ప్రధానమంత్రి గారు. ఆన్లైన్ గేమింగ్లో లక్షల రూపాయలు పోగొట్టుకొని అప్పుల పాలై తల్లిదండ్రులకు చెప్పలేక అనేక మంది సూసైడ్ చేసుకుంటారు. ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. కానీ మోడీ గారు నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో అనేక మంది బలైపోతున్నారని చెప్పి భావించి ఆన్లైన్ గేమింగ్ ఆడడాన్ని నిషేధిస్తూ ఒక చట్టం తీసుకొచ్చింది.
అంతేకాకుండా ఎక్కడికైనా డ్రగ్ అడిక్షన్ జరిగిపోతుంది. ఏ స్కూళ్ళల్లో, ఏ కాలేజీలలో, సరస్వతికి నిలయమైన స్కూళ్ళల్లో, కాలేజీలలో డ్రగ్ దాని దాడి ఎట్లా జరుగుతూ ఉందో మీరు చూస్తున్నారు. తల్లిదండ్రులు ఆందోళన పడతారు. దీనికి వ్యతిరేకంగా కూడా ప్రజల్ని చైతన్యపరచాలి. దీన్ని ఎదుర్కోవాలంటే కేవలం ప్రభుత్వాలు మాత్రమే సరిపోవు, ప్రజల భాగస్వామ్యం అవసరం ఉందని చెప్పి భావించింది. మూడవది, సౌండ్ తక్కువ చేయి, ఇంత జిఎస్టీ ట్యాక్స్ తగ్గించింది. నాకు తెలిసి ఇంత ఆఫ్టర్ జిఎస్టీ, ఇక్కడ నేను దాంట్లో పనిచేసినాడు కాబట్టి, నేను మూడేళ్ళు ఆ కమిటీలో పనిచేసినాను కాబట్టి, ఆనాడు ఈ ట్యాక్స్ ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నప్పుడు అనేక రకాల భయాలు, అనుమానాలు, ఇది అమలవుతుందా అని చెప్పి భావించారు. కానీ మోడీ గారు ఇక్కడ ట్యాక్స్ కట్టే కల్చర్ లేదని మన మీద అపనిందలు ఉన్నప్పటికీ కూడా, చదువుకున్న వాళ్ళ దేశం కాదని చెప్పినప్పటికి కూడా జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసిండు. మీరు ఇలా నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ ఉండదు కావచ్చు, చౌరస్తాలో భిక్ష పడుకునే వాళ్ళు కూడా చిల్లర లేకపోతే, పైసలు లేకపోతే కూడా దీన్ని కొట్టమని చెప్పే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోండి. కూరగాయలు అమ్మే కాడ, పళ్ళు అమ్మే కాడ, చికెన్ సెంటర్ల కాడ మాత్రమే కాదు, బస్ టికెట్ల మాత్రమే కాదు, ట్రైన్ టికెట్ల కాడ మాత్రమే కాదు, చివరికి అడుక్కునే వాళ్ళు కూడా వారికి ఇది ఉంది, దీన్ని కొట్టండి మీరు అని చెప్పి ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే జన్ధన్ అకౌంట్ ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎట్లా పనిచేస్తున్నాయి, ఇలా పైసలు చేతులలో ఆడకుండా ఎట్లా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ జేబులలో పర్సులు కదా బయటికి పోకపోతే, ఇలా పర్సు లేకపోయినా పర్వాలేదు, సెల్ ఫోన్ ఉంటే చాలా అనే పరిస్థితికి వచ్చింది. మరి.